కార్మిక సంక్షేమ బోర్డు నిధులను దారి మళ్లించే జీవో నెంబర్ 17ను వెంటనే రద్దు చెయ్యాలని ఏఐటీయూసీ నాయకులు డిమాండ్ చేశారు. గురువారం గూడూరు కార్మిక శాఖ కార్యాలయం ఎదుట భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులతో కలిసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కార్మికుల పెండింగ్ క్లెయిమ్స్ పూర్తి చెయ్యాలని, పని ప్రాంతాలలో కార్మికులకు భద్రత కల్పించాలన్నారు. కార్మిక సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని కోరారు. కార్మిక సంక్షేమ బోర్డు మీయను దారి మళ్లించే జీవో నెంబర్ 17ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి జి శశికుమార్, చిల్లకూరు మండల కార్యదర్శి గుండాల రమేష్, ఏఐటీయూసీ నియోజకవర్గ కార్యదర్శి కె నారాయణ, ఇన్సాఫ్ సమితి రాష్ట్ర ఉప కార్యదర్శి షేక్ జమాలుల్లా, భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షులు మీరా సాహెబ్, భవన నిర్మాణ కార్మిక సంఘం సభ్యులు, కార్మికులు మస్తాన్ వలీ, దస్తగిరి, ఫారూక్, జిలానీ, మస్తాన్, కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
చాలని ఈరోజు ఏఐటీయూసీ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో గూడూరు ఏసీఎల్ గారికి ఏసీఎల్ ఆఫీస్ ముందర ధర్నా నిర్వహించడం జరుగుతుంది. జీవో నెంబర్ 17 ప్రకారం సంక్షేమ బోర్డుని, ఏదైతే కార్మికుల సంక్షేమ బోర్డు ఉందో ఆ సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని, రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మిక క్లెయిమ్స్ అన్ని దాదాపు 46,000 పెండింగ్లో క్లెయిమ్స్ అన్ని కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అనేక మంది అంటున్నా కానీ అన్ని రకాలుగా డబ్బులు వసూలు చేసుకున్నారు. 4,000 5,000 చిన్న చితక ఇల్లు కట్టుకోవాలంటే కూడా 4,000 5,000 ఇసుక తోలుకునే పరిస్థితి ఈరోజు ఎదురవుతుంది. ఈరోజు సిమెంట్ కానీ కమ్మి కానీ అన్ని రకాల జిఎస్టీ తగ్గించామన్నారు. జిఎస్టీ తగ్గించినా కూడా 3 నెలల ముందే జిఎస్టీ రేట్లన్నీ పెంచేసి ఇప్పుడు మళ్ళీ జిఎస్టీ తగ్గించామని చెప్పి ఈరోజు ఓటుకప్ మాటలతో ఈరోజు కూటమి ప్రభుత్వం కార్మికుల్ని, అదే చిన్న చితక మధ్యకారి వ్యాపారస్తులు అనేక తీవ్రంగా నష్టం చేస్తుంది. ఈరోజు బిల్డింగ్ కార్మికులు అనేక రకాలుగా ఈరోజు సెస్సల రూపంలో వీళ్ళు కట్టినటువంటి కార్డుల రూపంలో సంక్షేమ బోర్డుకి డబ్బులు చెల్లిస్తూ ఉంటే ఆ డబ్బునంతా కూడా వాళ్ళు ఈ సంక్షేమానికి ఉపయోగించకుండా వాళ్ళు వ్యక్తిగత అజెండాకి ప్రభుత్వ పథకాలు, ఉచిత పథకాలకి ఈరోజు సంక్షేమ బోర్డు ఇవన్నీ కూడా ఉన్నాయి. అదే ఈరోజు భవన నిర్మాణ కార్మికులందరికీ ఈశ్రమ్ కార్డుతో 2 లక్షల రూపాయలు లోన్ ఇవ్వాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం ఇవ్వాలని, అదేవిధంగా వాళ్ళ పిల్లల చదువులకి ఆర్థిక సాయం చేయాలని ఈ విధంగా మేము కూడా ఏఐటీయూసీ డిమాండ్ చేస్తున్నాం.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.